అందరికీ వందనాలండి. దైవజనులకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా ప్రశ్న ఏమిటంటే అండి, అపవాది కూడా దేవుని దగ్గర ప్రధాన దూత తన యొక్క దేవత్వాన్ని నిలుపుకోక కిందకి గెంటవేయడం పెట్టడం జరిగిందని తెలియజేశారు.
కూర్చోండి, యేసు గారు కూర్చోండి.
అయితే యూదా రాసిన పత్రిక ఆరో వచనం అంటాడు కదా, మరియు తమ ప్రధానత్వము నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను అన్నాడు. అంటే దేవుని దగ్గర ప్రధానత్వం నిలుపుకునేటువంటి దూతలను బంధించాడు కదా, మరి యేసుక్రీస్తు వారిని శోధించింది ఎవరు? అదే రీతిగా దయ్యాలుగా ఉన్నటువంటి వారు ఎవరు అన్నది నా ప్రశ్న.
వాస్తవంగా సహోదరులు అడిగినటువంటి ప్రశ్న యూదా పత్రికలో మనం గమనించినప్పుడు అక్కడ బంధించబడి ఉన్నటువంటి దూతల గురించి ప్రస్తావించబడింది. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, బంధించబడినటువంటి దూతలు అంటే అందరూ కూడా బంధించబడలేదు. యూదా పత్రిక ఆరో వచనంలో చెప్తూ ఉంటాడు, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలములను విడిచిన దేవదూతలు మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్యపాశాలతో ఆయన బంధించి భద్రము చేసెను. ఒకవేళ అపవాదిని మనం బైబిల్ చదివేటప్పుడు అపవాది దూతలను అందరినీ బంధించినట్లయితే ఇంకెవరూ శోధించడానికి ఉండరు. కాబట్టి అపవాది ఉన్నాడు, ఆయన బంధించబడలేదు. అయితే ఆయన వెయ్యి సంవత్సరాలు ఆయన బంధించబడి ఉంటాడు కదా అని ప్రకటన గ్రంథం నుంచి కొందరు మాట్లాడతారు. ఆయన బంధించబడినటువంటి మాట వాస్తవం, కానీ ఆ బంధించబడటము ఎంతవరకు అంటే, ఉదాహరణకి మీరు ఒక కుక్కని మీదకు వచ్చేస్తుంది అనుకోండి, ఒక ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వచ్చి పట్టుకొని తీసుకొని వెళ్ళి గొలుసేసి కట్టేస్తారు. కట్టేస్తే కట్టేసాంలే రండి, బంధించాం రండి అని అన్నారనుకోండి. ఇప్పుడు వాళ్ళు కట్టేసినప్పుడు బంధించినట్ట బంధించలేదా? బంధించినట్ట బంధించలేదా? బంధించారు. ఇప్పుడు మీరు అలాగ లోపలికి వెళ్తున్నా కానీ అది అక్కడి నుంచి బావు బావు అని మీదకి రావాలని చెప్పేసి దూకినా కానీ దాని చైన్స్ ఎంతవరకు ఉంటాయో అంతవరకు వచ్చి ఆగిపోతుంది, కానీ ఇక అంతకు మించి రాలేదు. ప్రశ్న. అయితే ఇప్పుడు మీరు గనక దాని పరిధి లోపలికి వెళ్తే, అదేంటి బంధించాను అన్నారు కంటే బంధించి ఉన్న మాట వాస్తవం, కానీ దాని పరిధి ఒకటి ఉంది, ఆ పరిధి వరకు బంధించబడింది అవతల వరకు. అపవాది కూడా ఒక పరిధి ఉంది, ఆ పరిధి వరకు బంధించబడ్డాడు. అది దాటి గనక ఆయనకి చిక్కారనుకోండి, ఖచ్చితంగా ఆయన చేయగలిగినటువంటి శక్తి ఆయనకి ఉంది.
కాబట్టి సంఘం అనేటువంటిది మీరు బైబిల్లో కనుక చదివినట్లయితే ఆ బంధించబడింది అపవాది ఎక్కడ శక్తిహీనుడిగా ఉంటాడు, ఎక్కడ ఏమీ చేయలేడు అనేటువంటి దాన్ని మీరు గుర్తిస్తూ ఉంటారు. కాబట్టి కొందరేమో బంధించారు అంటే పూర్తిగా ఇక బంధించేశారు ఏమీ చేయలేడని అంటారు, వదిలేశాడు అంటే ఇక పూర్తిగా ఆయన మీద పడిపోతాడని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే, బైబిల్ మనం చదివేటప్పుడు అపవాది అపవాది దూతలు క్రియ చేస్తున్న మాట వాస్తవం. ఈనాడు మీరు చెప్పారు క్రీస్తు ప్రభును శోధించాడు కదా అని, నూటికి నూరు పాళ్ళు నిజం. బైబిల్లో చెప్తూ ఉంటాడు, అపవాది గర్జించే సింహంలా ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు, నిజం. అయితే ప్రకటన గ్రంథంలో ఆయన బంధించబడ్డాడు కదా అంటే నిజం. కాబట్టి ఆయన పరిధి ఎంతవరకు బంధించబడ్డాడో అంతవరకు మాత్రమే ఏమీ చేయలేడు. దాని బయట ఆయన ధారాళంగా చేయగలడు. అంటే ఆయన పరిధిలో ఉన్నంత వరకు ఆయన ధారాళంగా చేయగలడు. ఇప్పుడు మనము ఆ పరిధిని దాటి కనుక సంఘం లోపలికి వచ్చామనుకోండి, అక్కడ ఆయన ఏమీ చేయలేడు. ఇక ఆ తర్వాత ఇక్కడ యూదా పత్రికలో రాసినటువంటి ఈ దూతలను బంధించామన్నారు కదా అని అంటే అందరినీ కాదు, అందరి దూతలు కాదు. అపవాది ఆయన బంధించబడి ఉన్నాడు, కానీ దానికి ఒక లిమిట్ ఉంది. అలాగనే అపవాది దూతలు కూడా ఒక లిమిట్ ఉంది, అంతవరకు మాత్రమే. దాన్ని దాటి వాళ్ళు ఏమీ చేయలేరు. అంటే ఇవాళ దేవుని బిడ్డలు ఉన్నారు, సంఘం ఉంది, సంఘంలో కూడా ఆయన శక్తి నడుస్తుందంటే ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు నడవు, వన్ పర్సెంట్ కూడా నడవు. కాబట్టి దాన్ని మనం గుర్తించాలి. కాబట్టి అపవాది పూర్తిగా ఆయన బంధించబడ్డాడంటే లేదు, పూర్తిగా బంధించబడితే అసలు ఈ లోకంలో ఈ కష్టాలే ఉండవు, ఈ శోధనలే ఉండవు, ఈ ఇబ్బందులే ఉండవు. అపవాది పనిచేస్తున్నాడు, ఆయన దూతలు పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళ శక్తి అనేటువంటిది కుదరదు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించవలసిన అవసరం ఉంది.